NavataTVకి స్వాగతం.
రాజమండ్రి జిల్లా టెలికమ్యూనికేషన్స్ మండలి సమావేశం కాకినాడ బిఎస్ఎన్ఎల్ డివిజనల్ కార్యాలయం నందు తూర్పుగోదావరి జిల్లా telecommunications general manager Palivala Raju అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి జిల్లా టెలికమ్యూనికేషన్స్ జనరల్ మేనేజర్ ఆహ్వానం మేరకు జిల్లా టెలికం సలహామండలి సభ్యులు హాజరయ్యిన సభ్యులందరికీ జిల్లా జనరల్ మేనేజర్ అయిన పలివెల రాజు పువ్వు బోకెలను అందజేసి సత్కరించారు. అనంతరం సమావేశం నందు ముందుగా జిల్లా టెలికమ్యూనికేషన్స్ సలహామండలి చైర్మన్, కాకినాడ నియోజకవర్గం పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసుకు జిల్లా టెలికమ్యూనికేషన్స్ సలహా మండలికి సభ్యులుగా నియమించడం పట్ల సలహా మండలి సభ్యులు ధన్యవాదాలు తీర్మానం ప్రవేశపెట్టడం జరిగినది. ఈ సమావేశంలో జిల్లా టెలికమ్యూనికేషన్స్ అడ్వైజరీ కమిటీ సభ్యులు Gatti Venkateswararao, Ravi, MSR Satyanarayana, Doddi Durgaprasad, Alusuri Varaprasad, Gedela Venkatrao, Kakinada deputy manager D Syed Naik, Rajahmundry deputy general manager Vadde Rajasekhar, RMY Tamalapakula Nagaraju, Amalapuram, Rajahmundry, Kakinada BSNL ఉద్యోగులు పాల్గొన్నారు.
కమిటీ మెంబర్లకి ఒక డిఈఎం గారు రవి గారు మాట్లాడినప్పుడు ఒక అంటే ఈ యొక్క డివిజన్కి అంటే రాజమండ్రి జిల్లాకు సంబంధించినటువంటి ఒక మేనేజర్ గారు ఎలా రెస్పాండ్ అయ్యారు, కింద స్థాయి స్టాఫ్ ఒక టీఎస్సీకి ఎలా రెస్పాండ్ అవుతున్నారు. దయచేసి ఏంటంటే మేము వ్యక్తిగతంగా కాదు, ఇది కంప్లైంట్ కూడా కాదు, బట్ మేము మీకు సర్వీస్ అందివ్వడానికి వచ్చాం, మాకు ఆండోరియం కూడా లేదు ఇందులో. కాబట్టి మేము పబ్లిక్లో ఉన్న ఒపీనియన్ని మీకు తీసుకొచ్చిస్తాం. మీకు బెటరబుల్గా ఉండడానికి అవసరమైతే మేము ఎంపీ గారికి కూడా మేము అందరం కూడా కోరతాం. ఎందుకంటే ఇది మేమేదో రిప్రజెంటేషన్ ఇస్తే అక్కడికక్కడ పరిష్కారం అయ్యేది కాదని ఇందాక చెప్పారు సార్. కాబట్టి ఎంపీ గారికి చెప్పినప్పుడు ఎంపీ గారు ఎక్కడో దగ్గర స్థాయి సంఘాల్లోనూ లేదా ఆయన ఐర్ అఫీషియల్ ఢిల్లీకి పోయినప్పుడు మీ ఐర్ అఫీషియల్ కూడా చెప్తారు, ఈ రాజమండ్రి పరిస్థితి ఇలా ఉందండి, అక్కడ కొద్ది డివిజన్ బెటర్ దాన్ని చేయండి. ఎందుకంటే ఇక్కడ సప్లైన్ ఏరియాలు ఉన్నాయి, కొన్ని ఏరియాలు ఉన్నాయి. మా ఏరియాలో పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పత్తిపాడు మండలంలో ఆయన చెప్పినటువంటి గ్రామాలే కాకుండా శంఖవరం మండలంలో కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి, వాటికి కనీసం ఏ నెట్వర్క్ పోవడం లేదు. అయితే అవి తక్కువ పాపులేషన్ గల విలేజెస్, 200 మంది, 300 మంది, 500 మంది ఉండే విలేజెస్, అవి కూడా మీ నోటీస్ తీసుకొస్తామండి. తర్వాత టెలిఫోన్ ఎక్స్చేంజ్లు కూడా ఇప్పుడు శంఖవరంలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ సైట్ ఉంది, మనది సైట్ అది.
గ్రామ పంచాయతీ ఇచ్చారు, అది మనకు అడాప్ట్ చేస్తుంది, మన దగ్గర ఉంది. కానీ అక్కడ ఎక్స్చేంజ్ మొత్తం అంతా డిస్పోజ్గా ఉంది. అలాంటివి మళ్ళీ పునరుద్ధరించడానికి అవసరమైతే మీరు చెప్తే మేము ఎంపీ గారికి చెప్పి కూడా ఆయన గ్రాంట్ నుంచి అడాప్ట్ చేసి కలెక్టర్ గారిని అడిగైనా సరే మనకు బిల్డింగ్స్ ఇచ్చే విధంగా, అంటే డిపార్ట్మెంట్ గురించి అంత తెలిస్తే అని అడగచ్చు. నాకున్న పరిజ్ఞానంలో ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్లో ప్రజాప్రతినిధి అడగచ్చు రిక్విజిషన్లో కలెక్టర్ గారిని టెలిఫోన్ ఎక్స్చేంజ్ పలానా దగ్గర లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది, అక్కడ ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతున్నారు, పబ్లిక్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మా శంఖవరం సప్లైన్ ఏరియా అండి, శంఖవరం, రౌతులపూడి, పత్తిపాడు, ఏలేశ్వరం, ఇదంతా సప్లైన్ ఏరియా. ఈ సప్లైన్ ఏరియాలో మన సిమ్ములు 3% లేదా 4% కన్నా ఎక్కువ ఉండవండి మా ఏరియాలో. మొత్తం ఓవరాల్గా మీకున్న పర్సంటేజ్ నాకు తెలియదు కానీ ఒక 8 to 9% ఉండొచ్చు, లేదా 20% ఉండొచ్చు, 20. కానీ మా ఏరియాలో మాత్రం 100కి 2-3 దగ్గరే ఉంటాయి బిఎస్ఎన్ఎల్. అక్కడ కూడా సిగ్నల్ సరిగ్గా జరగడం లేదు. ఎక్కువ ఇల్లిటరేట్ పీపుల్ ఉంటారు ఆ ఏరియాల్లో. ఇల్లిటరేట్ పీపుల్ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఇవన్నీ చేయలేరు. వాడికి టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉందనుకోండి, అక్కడికి వచ్చి చెప్పడమో లేకపోతే మన ఎవరో ఒకరు అడ్వైస్ చేస్తారు. ఇప్పుడు టెలికాం ఎంప్లాయీస్ మాకు తెలియదు అని అనరు. బిఎస్ఎన్ఎల్ సిమ్కి ప్రాబ్లం వస్తే వాళ్ళకి సంబంధం లేని విషయం కూడా నువ్వు పలానా దగ్గర కాంటాక్ట్ చేస్తే వస్తుందమ్మా అని చెప్పి చెప్తారు. కాబట్టి మనకి అసలు గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎక్స్చేంజ్లు తగ్గించుకుంటూ బాగానే వచ్చేసారు. కానీ మళ్ళీ కంప్లైంట్స్కి లేవు. మనకి సర్వీస్ సెంటర్లు ఉన్నాయి, మిగిలిన ప్రొవైడర్స్కి సర్వీస్ సెంటర్లు ఉంటాయి కాబట్టి అక్కడికి పోతారు కాబట్టి వాళ్ళు ఏదో తీసుకుంటారు. ఇక్కడ మనకు అలా కాదు. అందుకని బిఎస్ఎన్ఎల్లో క్షేత్రస్థాయిలో అంటే కింద స్థాయిలో పర్చూస్ చేయడానికి కనీసం మండల స్థాయిలోనే ఒక ఎక్స్చేంజ్ని బెటర్ దాన్ చేసి పెట్టండి. రెండోది ఏంటంటే అన్నవరం ఒక పవిత్ర పుణ్యస్థలం. అక్కడికి వచ్చేటువంటి జనం రాష్ట్రం, దేశం నలుమూలల నుంచి వస్తారు, రాష్ట్రం నుంచి ఎక్కువ వస్తారు. అక్కడ సిగ్నల్ బాగా రావడం లేదని అనేక కంప్లైంట్లు వస్తున్నాయి. చాలామంది కూడా చెప్పారు నాకు, విలేకరులు ఆ గ్రామస్తులు కూడా తెలియజేస్తున్నారు ఇక్కడ ఇలా ఇబ్బంది ఉంటే బాగోదని. దయచేసి పుణ్యక్షేత్రాల దగ్గర పబ్లిక్ ఎక్కువ ఎక్కడైతే క్లౌడ్ ఉంటుందో ఆ మండలాలపై కూడా దృష్టి పెట్టవలసిందిగా జిఎం గారిని నేను కోరుతున్నాను. ఎందుకంటే వాడు ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి వస్తాడు ఫ్యామిలీతో, వాడికి అక్కడ సిగ్నల్ పనిచేయలేదు అనుకోండి, మనం వ్యవస్థను తిడతాడు, వాడు గవర్నమెంట్ని తిడతాడు సిమ్ గురించి. అలా కాకుండా వాళ్ళకి కొద్దిగా ప్రొవైడ్ చేయండి సార్. ఆ అన్నవరంలో కొద్దిగా గట్టిగా బాగా చేస్తే ఉన్న చోట్ల చిన్న చిన్న మెకానిజంగా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా 1-2 రోజుల్లో అడ్జస్ట్ అవుద్ది. కానీ అన్నవరం లాంటి ప్లేస్లో 24 అవర్స్ సర్వీస్ బెటర్ దాన్గా ఇస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే నేను పబ్లిక్లో ఉన్నప్పుడు చాలామంది కూడా కామెంట్ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు టీఎస్సీగా వెళ్ళి అంత అక్కడ ఎక్కడా నేను చేయలేదు కానీ బట్ విలేకరులు ఫోన్ చేస్తున్నారు. నేను టీఎస్సీ మెంబర్గా ఎలక్ట్ అయిన తర్వాత కృష్ణ గారు ఇక్కడ బాగాలేదు సార్, ఈ ఎక్స్చేంజ్ కొద్దిగా చెప్పండి సార్, దీనికి సర్వీస్ అంటే ఎక్కువ సిగ్నలింగ్ వ్యవస్థ అస్సలు బాగుండలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అలాంటి వీక్ పాయింట్స్ని కూడా గుర్తిస్తారని కోరుతున్నాం. అదేవిధంగా మా యొక్క విన్నపాలు ఏదైనా కూడా మీకు రిజిస్టర్ పోస్ట్ అక్నాలజ్మెంట్తో జిఎం గారికి పంపించేస్తాం. మేము కూడా లెటర్స్ ఉంది ఇందులో పక్కాగా ఫైల్ చేస్తాం. పిటిషన్ మా దగ్గర కూడా కాపీ టు పెట్టుకుంటాం. ప్రతి మీటింగ్లోని రివ్యూ చేస్తాం. అవసరమైతే మీరు మీటింగ్ పెట్టకపోయినా మేము జిఎం ఆఫీస్కి మా సొంత ఖర్చులతో వచ్చి, సార్ అలా చెప్పాను, ఏం చేశారు సార్, ఇది చెప్పాం, కొంచెం చేసి పెట్టండి సార్. ఎందుకంటే మీకు కూడా పై స్థాయిలో జరగాలి. పైగా
Please do like, share, subscribe.